నాక్ష్మి గారి ఎవడే సుబ్రహ్మణ్యం తర్వాత మహానటి రెండు సినిమాలు చూశాను మహానటి మాత్రం నాకు విపరీతంగా వచ్చిన సినిమా నాయి గారు కాల్ చేసి రమ్మన్నారు వెళ్ళాను వెళ్ళిన తర్వాత సందర్భం చెప్పడానికి ముందు నాకు కథా గమనాన్ని కాసేపు మాట్లాడి చెప్పిన తర్వాత వివరంగా చెప్పి చూపించారు కొన్ని దృశ్యాలు చూపించారు ఆ ఊరిని చూపిస్తూ కాసేపు జరిగే పరిణామాలు కావచ్చు జరిగే మార్పులు కావచ్చు జరిగే ఆ జీవన విధానాన్ని అంతా కళ్ళగట్టినట్టు చూపించారు నాయుగారు కూడా స్పష్టంగా చెప్పారు ఏం కావాలి ఆ సందర్భం యొక్క ఉద్దేశం ఏంటి ఆ సందర్భంలో ఏం తను ఏం చెప్పాలనుకున్నారనేది చాలా కష్టంగా చెప్పారు చెప్పిన తర్వాత నేను ఆ దృశ్యాన్ని మనసులో పెట్టుకుని వెళ్ళాను వెళ్ళి ఒక మూడు రోజులు శ్రమించి ఆ మొదటి మూడు వాక్యాలైతే ఏదైతే క్లిష్టంగా ఉన్నాయో అది కేవలం ఒక గంట ఒక గంట సమయంలో మొత్తం రాసేసి మిగతా పాట ఇంకొక అరగంటలో రాసేసి మొత్తం గంటన్నర రెండు గంటలో పాట మొత్తం పూర్తి చేశాను నేను వెళ్ళి కలిశాను కలిసి పాట వినిపించాను ఒక్క మాట కూడా ఆయన సవరణ లేకుండా కరెక్షన్ లేకుండా పాట మొత్తం ఏక బిగిన చాలా బాగుందని చెప్పారు పల్లవి రాసిన తర్వాత చరణాల్లో అవతార స్పృహ అవతార స్పర్శ కొంచెంగా ఇస్తూ కలియుగానికి కలి యొక్క అవతారం ఎలా ఎలా అయితే జన్మించిందో అక్కడికి వేగంగా రావాలనే ఉద్దేశంతో ముందు మాటలు మీ నోమ సినిమా ఎన్నో అద్భుతాలు సృష్టించి మనం పుట్టినప్పటి నుండి చూడలేని మనం నా జీవితంలో నేను పుట్టినప్పటి నుండి నేను సినిమాల్లో చూడలేని ఎన్నో అద్భుతాలు ఎన్నో విచిత్రాలు ఈ సినిమాలో చూసే అవకాశం ఈ సినిమా ద్వారా నాకు లభించింది నాకింత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన నాగి గారికి స్వప్న గారికి దత్తు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను